వెలుగును గురించి, ప్రేమను గురించి ఈ యొక్క ప్రత్యక్ష పరిచితిని అంటే దేవుని యొక్క గుణాలు, దేవుని యొక్క క్యారెక్టర్, దేవుని యొక్క నేచర్, దేవుని యొక్క స్వభావం ఎలాంటిదో ఇప్పుడు యేసు ప్రభులు వారు ఏం చేస్తున్నారంటే అక్కడ చూసినట్లయితే 7వ వచనం చదువు. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను. రెండు కార్యాలు చేశాడు యేసు ప్రభు. ఒకటి, దేవుని దగ్గర నుంచి ఏం తీసుకున్నాడు? దేవుని దగ్గర నుంచి ఏం తీసుకున్నాడు యేసు ప్రభులు వారు? ప్రతి ఉదయకాల సమయంలో ప్రార్థనలోకి వెళ్ళిపోయి దేవుని దగ్గర నుంచి ఏం తీసుకునేవాడు? Collect the words of God, దేవుని మాటలు తీసుకునేవాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ఏం చేశారు? ఉదయకాలమే లేచిపోయి ఏం చేశారు? మనం కూడా లేచిపోతామా? 5 గంటలు లేచిపోతాం డ్యూటీ ఉందంటే. ఒక్కొక్కడు ఒక్కొక్క ఓమేరుతో ఏం కూర్చుకున్నాడు? మన్నాను కూర్చుకోవటానికి పొద్దున్నే 5 గంటలకే. ఎప్పుడు ప్రార్థనకు మాత్రం 5 గంటలకు లేచిన అనుభవాలు ఉండవు, కానీ మన డ్యూటీకి మాత్రం ఎన్ని గంటలు లేచిపోతాం? ఆ టైం ఒక అరగంట ముందుగానే మనకు డ్యూటీ ఉందంటే ఆదర బాదర వాక్యానికి, దేవుని మందిరానికి అలాంటి ఇచ్చే. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏమి కూర్చుకోవటానికి పొద్దున్నే 3 గంటలకి 4 గంటలకి మన్నాను కూర్చుకోవటానికి వెళ్ళిపోయేవారు బిడ్డలారా. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభుల వారు దేవుని దగ్గర నుంచి ఏం తీసుకున్నాడంటే అక్కడ రాయబడతాడు, నీవు నాకు ఇచ్చిన మాటలను నేను.